వినండి వినండి, మీరు ఎవరు భయపెట్టారు?
ఆ విషయం మీద ఉండండి, కంప్లైంట్ మాట్లాడుతున్నారని చెప్పి సార్.
సీసీ కెమెరా ఉంటుంది లోపల. మీలాగ ఇలా మాట్లాడతారండి? సీసీ కెమెరాలు పోలీస్ స్టేషన్ లో విత్ వాయిస్ రికార్డింగ్ పెట్టారు.
Sir,
మీ మాట్లాడింది వినండి, మీ మీ మాట్లాడింది ఇదిగో నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది.
audio audio video కూడా ఆడియో వీడియో కూడా రికార్డింగ్ లో ఉంటుంది సార్. నాకు ఆ విషయం తెలుసు సార్.
వినండి వినండి, ఒక మాట వినండి, ఒక మాట వినండి.
ఆడియో వీడియో రికార్డింగ్ ఉంటుంది సార్. ఆ.
ఆ సీసీ ఫుటేజ్ రికార్డింగ్ లో ఆవిడని భయపెట్టారా, లేకపోతే పేరు వివరాలు ఆవిడకి ఇన్ఫార్మ్ చేశారమ్మా, ఏంటమ్మా విషయం, రేపు పొద్దున వాళ్ళు ఏమంటారు అని మీరు మాట్లాడుకున్నారా, మీ వాళ్ళతో మాట్లాడారా, మాట్లాడి వచ్చి మాకు ఏ విషయం చెప్పండి అని చెప్పాము.
ఉం. ఆ. సార్, ఓకే అండి. ఆ.
చెప్పని చెప్తే మాట్లాడొస్తా అని చెప్పారు ఆవిడ.
ఓకే సార్. ఆ, సార్ మీరు ఇప్పుడు ఓకే ఎస్ఐ గారు మీరు చెప్పారు కదా, ఇప్పుడు భయపెట్టారన్న విషయం సీసీ కెమెరాలో కనపడుతుందా?
అంతేగాని మీరు ఇబ్బంది పడతారు అనేం చెప్పలా మేమేమి. చూసుకోండి చూసుకోండి, వాయిస్ రికార్డింగ్ ఉంటుంది, వాయిస్ రికార్డింగ్ ఉంటుంది, ఏమంటే వాయిస్ రికార్డింగ్ ఉంటుంది.
ఆ? ఎలా కనపడుతుందండి? చెయ్యి ఎత్తితేనా? ఆహాహా. సార్,
స్టేషన్ లో సీసీ కెమెరా పెట్టింది అందుకు ఇందులో అవుతారండి అని చెప్పి అన్నారు ఆవిడ. సరే అయితే మీ వాళ్ళతో ఒకసారి మాట్లాడుకురండి అమ్మా అని చెప్పాము. దీంట్లో తప్పుందా? నేను మాట్లాడిందండి నేను తప్పుందా? నేనే డినై చేస్తే డినై చేస్తే నేనేమైనా డినై చేస్తే మీరు తర్వాత మీకు ఈ కేసుకి ఫ్యాటల్ అవుద్దమ్మా, ఇది డినై చేస్తే ఫ్యాటల్ అవుద్ది, చేస్తే ఆలోచించుకున్నాను విన్నాను.
దానికి ప్రూఫ్ ఉందండి.
ఇప్పుడు మీరు చెప్తారండి, వాళ్ళు డినై చేస్తారు, మాకు న్యాయం జరగాల్సిన అల్టిమేట్ ఇక్కడ విక్టిమ్ గారికి అన్యాయం అన్యాయం జరగకూడదు, న్యాయం జరగాలి. మనం చెప్పిన ఇష్యూలో కాంట్రవర్సీ వచ్చిందనుకో డ్యామేజ్ ఎవరికి జరిగిద్ది? ఎవరికి జరిగిద్ది డ్యామేజ్?
మాది ఐపోలవరం మండలం అండి. మా పాప సిక్స్త్ క్లాస్ చదువుకుంటుందండి. అక్కడ రాయపరెడ్డి బాబీ అని ఆయన కూడా పీటీ టీచర్గా వర్క్ చేస్తున్నారండి. తరచూ దారిలో చాక్లెట్లు, బిస్కెట్లు ఇవన్నీ ఇచ్చేవారంటండి. ఒకసారి నాకు డౌట్ వచ్చి ఒకసారి ఇంటికి వచ్చి ఇస్తే డౌట్ వచ్చి మా పాపని అడిగితే వివరాలన్నీ ముందు భయపడితే చెప్పలేదండి. ఏంటి ఎందుకు ఇస్తున్నారు ఇవన్నీ అడిగితే అప్పుడు ఇలా ఇలా జరిగిందని చెప్పేసి లైంగికంగా నన్ను టార్చర్ పెట్టాడని చెప్పి బాధపడిందండి. అందుకని నా పాప బాధలో నాకు ఇక నేను తట్టుకోలేకపోయానండి. వెంటనే నేనైతే ఇలాగ అనుకున్నానండి, ఈ ఎదవని స్పాట్లో చంపేయాలి వెళ్ళి అన్నంత కసి నాలో పెరిగిపోయిందండి. కాకపోతే పెద్దవాళ్ళు ఉన్నారు కదా, మా అన్నయ్య వీళ్ళందరిని ఆలోచించుకుని ఇలాగ చేసుకున్నానండి నేను. జరిగిన అన్యాయం ఇంకా వేరే పాపకి ఎవరికి జరగకూడదని, ఇటువంటి ఎదవలకి ఏ శిక్ష అయితే ఉన్నదో న్యాయవాదులు అలాంటి శిక్ష వెయ్యాలని నేను కోరుకుంటున్నానండి. ఏ దగ్గరగా ఏమి కాదండి, వరుసకి అన్నయ్య అవుతారండి అంతే. చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చి రూమ్కి తీసుకుని వెళ్ళి ఇలా లై లైంగికంగా చేసినట్లు నాకు చెప్పిందండి.